kristu vijaya swaram వీక్షకులకు వందన మరణాత. ఈరోజు అంశము సుందరుడు. వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము రెండో అధ్యాయము రెండో వచనం. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూసి మూడు నెలలు వాణ్ణి దాచెను. ప్రార్థన. మహిమోన్నతుడా, మహాగణుడా, చూచున్న దేవా, కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము వివరించుకుని బోచుండగా మాకు అవసరమైన వర్తమానాన్ని వినిపింపచేయమని, వినుబుద్ధిని గ్రహింపు శక్తి మా ప్రతి ఒక్కరికి దయచేయమని వాక్యవర్తమానికుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నైలు నదిలో పారవేయబడిన మోషే ఫరోరాజు కుమార్తె ద్వారా రక్షింపబడి ఇశ్రాయేలుకు నాయకుడైనాడు. ఈ మోషే ఇశ్రాయేలును ఐగుప్తు నుండి కానానుకు నడిపించెను. మోషే వల్ల ఇశ్రాయేలుకు గొప్ప మేలు కలిగెను. ఏ రాజు అయితే పిల్లలను చంపుటకు ఆజ్ఞ ఇచ్చెనో ఆ రాజుగారే నలభై సంవత్సరాలు మోషేను కాపాడెను. ఫరో కుమార్తెకు మోషే సుందరయుండుట కనబడెను. శరీర రీతి మోషే సహజమైన సుందరకళ కలిగి ఉండెను. మోషే దివ్య సుందరుడు. మోషేది మహిమ కళ. అపోస్తుల కార్యము ఏడు ఇరవై. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను. మోషే యూదులైన తల్లిదండ్రులకు పుట్టిన ఫరో కుమార్తె చేత పెంచబడి ఐగుప్తీల సకల విద్యను నేర్చుకునెను. మోషే తన మాటల యందును పనుల ద్వారాను శక్తివంతుడాయెను. శత్రు మేడలో పోషణ సకల విద్యలు నేర్చుకునెను. శత్రువుల ఎదుట మోషేకు పోషణ విద్య నేర్పిన దేవుడు మన కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చగలడు. హెబ్రీయులు అబ్బాయని రాజకుమార్తె గ్రహించెను. రాజుగారు అబ్బాయిని చూసి రాజకుమార్తెను కోపపడలేదు. ఎందుకంటే మోషే వెనక దేవుడు ఉన్నాడు. శత్రువుల మధ్య దేవుడు మోషేను కాపాడినాడు. మోషే తల్లి పెట్టి సిద్ధము చేసి అతన్ని కాపాడెను. దేవుడు ఆమెకు జ్ఞానం ఇచ్చి వెనక నుండి ఇద్దరినీ కాపాడెను. మోషే దేవుని సంకల్పంతో ఉన్నాడు గనుక దేవుడు మోషేను ఆపద నుండి తప్పించెను. దైవ సంకల్పము విశ్వాసం ఉంటే దేవుని చిత్తము జరుగును. సాతాను సంకల్పాలు ఎన్ని ఉన్నను దేవుడి సంకల్పమే నెరవేరుతుంది. మోషేను పెట్టెలో పెట్టి దాచుటకు కారణము తల్లిదండ్రులకు బలమైన విశ్వాసం ఉండుట. దేవుడు ఇశ్రాయేలును ఎర్ర సముద్రము దాటించి కాపాడి వారి పగవారిని నాశనము చేసెను. ఆపదలో దేవుడు వారిని కాపాడెను. మనకు ఆపదలు వచ్చినప్పుడు ఇశ్రాయేలును కాపాడిన దేవుడు మనలను రక్షించును. ఆపత్కాలములో మన విశ్వాసమునకు పరీక్ష వచ్చును. విశ్వాసములో మనల్ని సిద్ధపరిచి మనల్ని ఆపదల నుంచి కాపాడును. ఇశ్రాయేలుకు మేము దేవుని పిల్లలమని గర్వమున్నది. అది పోవటానికే దేవుడు శిక్షించెను. మోషేకు ఎనభై సంవత్సరముల వయసులో పొద కాలుతుండగా పొద మధ్యలో దేవుడు ప్రత్యక్షమాయెను.
పొద కాలలేదు. ఇశ్రాయేలు యొద్ద దేవుడు ఉన్నందున వారు నశించలేదు, మేళ్లు పొందిరి. క్రైస్తవులకు శ్రమలు ఉండును కానీ నశించరు. విశ్వాసముతో ప్రార్థన చేయండి. బలము, ధైర్యము, విశ్వాసము కలుగును. లోబడటం నేర్చుకుని సహింపు శక్తిని పొందుదురు. మోషే గురించి దేవుడు గొప్ప సాక్ష్యం ఇచ్చెను. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మోషే పెద్దవాడై మిద్యాను దేశంలో సిప్పోరాను పెండ్లి చేసుకుని గెర్షోమును కనెను. మోషే సాకులు నెపములు ఎన్ని చెప్పినా దేవుడు మోషేను ఏర్పరచుకుని ఇశ్రాయేలుకు రక్షకుడుగా చేసెను. మోషే తల్లిదండ్రులు అమ్రాము, యోకెబెదు దేవుణ్ణి నమ్మారు గనుక రాజాజ్ఞకు భయపడలేదు. బలమైన నమ్మకం భయాన్ని జయిస్తుంది. నలభై సంవత్సరముల వయసులో మోషే ఐగుప్తు లేక దేవుడా అని నిర్ణయించుకున్నాడు. ఐగుప్తును కోరుకుంటే లోక సంబంధమైన అధికారము, వైభవము, సుఖము ఉంటాయి. దేవుణ్ణి ఎంచుకుంటే అంతా విడిచిపెట్టి అక్కడ బానిసలుగా ఉంటున్న ఇశ్రాయేలీలతో కష్టాలు అనుభవించాలి. మోషే దేవుణ్ణి ఎంచుకుని మిగతా వాటిని వదిలివేశాడు. మోషేకు దేవునిపై నమ్మకం ఉంది కాబట్టి దేవుని మాటకు లోబడెను. ప్రతి దానికి ఉన్న సరైన విలువను గుర్తించేందుకు నమ్మకం తోడ్పడుతుంది. నిజమైన నమ్మకం క్రీస్తు కోసం దేన్నైనా వదులుకునేందుకు సిద్ధంగా ఉంటాము. ఈలోక ధనధాన్యాల కన్నా క్రీస్తు కోసం నింద మేలు. నిజమైన నమ్మకం ఎప్పుడూ దేవుడిచ్చిన మాటపై ఆధారపడుతుంది, ఆధ్యాత్మికతను చూపిస్తుంది. శరీర సౌందర్యము కంటే ఆత్మ సౌందర్యాన్ని కోరుకుంటే దేవునికి మోషే వలె సుందర రూపం కలిగి దేవుని బాటలో నడుస్తాము. సుందరుడైన యేసయ్యను మనం ఆత్మ సౌందర్యంతో ఆరాధిద్దాం. అట్టి ధన్యత మనందరికీ కలుగునుగాక. ఆమేన్. మహిమోన్నతుడా, మహాగణుడా, ఈ వాక్యం ద్వారా నా తండ్రి మా హృదయాల్లో నా తండ్రి నా ప్రభ ముద్రపరుచుకుని నా తండ్రి వాక్యానుసారంగా నడుచుకునే శక్తిని భక్తిని మా ప్రతి ఒక్కరికి దయచేయమని సుందరుడైన యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ మర్నాథ.